Kamareddy జిల్లాలో Harish Rao పర్యటిస్తున్నారు. ఎల్లారెడ్డి నియోజకవర్గంలో పంటలు పరిశీలించారు ఆయన. వరద ప్రాంతాల్లో మాజీ మంత్రి టూర్ చేశారు. నష్టపోయిన రైతులతోటి మాట్లాడారు Harish Rao. హామీ ఇచ్చి సాయం చేయలేదు ప్రభుత్వం అంటూ Harish Rao విమర్శించారు. గాంధారిలో బీఆర్ఎస్ విస్తృత స్థాయి సమావేశంలో హరీష్ పాల్గొన్నారు. వరద బాధితులను ఆదుకోవడంలో రాష్ట్ర ప్రభుత్వం విఫలమైందన్నారు మాజీ మంత్రి. స్వయంగా సీఎం హామీ ఇచ్చినా ఇంతవరకు రైతులకు సాయం అందలేదని విమర్శించారు.
జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి సీతక్క గారు ఇటు మర్రి చూసింది లేదు, బ్రిడ్జిలు రిపేర్ చేసింది లేదు, రైతులకు పైసా సాయం చేసింది లేదు, ఇండ్లు కూలిపోయిన ప్రజలకు కూడా ఒక్క రూపాయి ఇచ్చిన పాపాన పోలేదు. అంటే రేవంత్ రెడ్డి మాటలకు ఎక్కువ, చేతలకు తక్కువ. కామారెడ్డి జిల్లాలో 40,000 ఎకరాల్లో పంట నష్టం జరిగింది, వేలాది ఎకరాల్లో ఇసుక మేటలు పెట్టడం జరిగింది, వేలాది ఇండ్లు కూలిపోవడం జరిగింది. మరి రేవంత్ రెడ్డి గారు ఎందుకు సాయం చేయడం లేదు? ఆ రోజు ఏం చెప్పినావు నువ్వు? ఎకరాన 10,000 రూపాయలు తక్షణమే ఆర్థిక సాయం అందిస్తామన్నావు. తక్షణమే అని చెప్పి వరదల్లో మునిగి 2 నెలలు అయింది కదా, ఈ రోజు వరకు పైసా సాయం చేయలే రేవంత్ రెడ్డి గారు. ఇలా రైతులను ఉసురు పోసుకుంటున్నావు నువ్వు.